ఈ వీడియోలో ఏం షేర్ చేయబోతున్నాను అంటే ఫాల్ని జారకుండా ఈజీగా ఎలా కుట్టుకోవచ్చో ఈ వీడియోలో చూపిస్తానండి. జారకుండా కుట్టడానికి మంచి టిప్ అయితే చెప్పబోతున్నాను. దానికోసం ఇక్కడ ఒక నట్టు ఉంటుంది కదా, అది ఫస్ట్ తీసేసేయాలి. తీసిన తర్వాత మన దగ్గర ఉండే కేసు అంటే బాబిన్లో పెట్టుకునే కేసుని తీసుకొని ఇప్పుడు మనం తీసిన నట్ని ఈ పైన ఇలా బిగించండి. ఇలా బిగించడం చేత కాకపోతే గమ్ పెట్టి అతికించుకొని అయినా అతికించుకోవచ్చు, పని అయిపోయినాక తీసేయచ్చు. ఇక్కడైతే నేను నట్టయితే బిగించేసానండి. ఆ తర్వాత ఫాల్ కోసం మనం చీర కట్టు చెంగులో ఒక అర మీటర్ దాకా వదిలేసుకుని అక్కడి నుంచి ఫాల్ని వీడియోలో చూపించినట్టు ఇలా కుట్టండి, చాలా ఈజీగా. ఇక్కడ మన బాబిన్ సహాయంతో ఇటు చీర అనేది అటు ఇటు జరగకుండా కరెక్ట్గా ఉంటుందండి. ముఖ్యంగా కొత్తగా ఫాల్ కుట్టే వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది. జారిపోయే చీరలకి అస్సలు జారకుండా చాలా ఈజీగా చక్కగా ఫాల్ అనేది సెట్ అవుతుంది అనమాట. ఇలా ఫాల్ కుట్టడం మూలాన ఇప్పుడు చీరలో ఫాల్ దగ్గర ముడతలు వచ్చినాయి అనుకోండి, ఎంత మనం శారీ నీట్గా కట్టుకున్నా అందంగా ఉండదు. ముఖ్యంగా జారిపోయే చీరలకి ఫాల్ అనేది చక్కగా కుట్టుకుంటేనే చాలా బాగుంటుందన్నమాట. అలా జారకుండా ముడతలు రాకుండా చక్కగా ఈజీగా మంచి టిప్ ఇది, ఫాలో అవ్వండి. చూసారు కదా, జారిపోయే సిల్క్ శారీ అయినా బాగా పల్చగా ఉండే శారీస్ బాగా జారిపోతాయండి. ఎంత పల్చని శారీ అయినా ఇలా మనం టిప్ పాటించామంటే చాలా చక్కగా ఫాల్ అనేది నీట్గా కుట్టుకోవచ్చు. చాలా తక్కువ టైంలో కూడా కుట్టుకోవచ్చండి. ఇక్కడైతే నేను వన్ సైడ్ కుట్టేశాను, వన్ సైడ్ అయితే బాబిన్ ఉంది. మరి ఇటువైపు అయితే ఎలా కుట్టాలి అని కూడా మీకు డౌట్ వస్తుంది. దానికోసం నేను ఇంకొక టిప్ కూడా చెప్పబోతున్నాను. వీడియోని మిస్ కాకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక్కడైతే వన్ సైడ్ అయితే కుట్టేశాం కదా, ఆ తర్వాత ఇక్కడ మనం బాబిన్ అనేది పెట్టుకున్నాం కదండి, అది తీసేద్దాం. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో, ఎక్కడ కూడా ముడతలు అయితే రాలేదు. ఇలా చక్కగా కుట్టుకోవచ్చు అనమాట ఈ టిప్ పాటిస్తే. ఫస్ట్ అయితే ఇదైతే తీసేస్తున్నాను. మరి పాల్ని ఇటు సైడ్ కుట్టాలి అంటే ఇది ఉండకూడదు. ఇక్కడ ఇంకొకటి తీసుకుని ఇంకొక ప్లేస్లో స్టిక్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపించాను చూడండి, ఆ ప్లేస్లో స్టిక్ చేసుకోవాలి. ఇది నట్ అయితే బిగించేద్దాం ఫస్ట్. దానికోసం ఇక్కడ కీ ఒకటి తీసుకున్నానండి. ఈ కీని వీడియోలో చూపించినట్టు ఇవ్వండి. ఇక్కడ మామూలుగా నట్టు ఉంటుంది కదా, ఆ నట్టు అయితే తీసేసాను. తీసేసిన తర్వాత ఆ నట్టు తీసేయాలండి స్క్రూతో ఫస్ట్. తర్వాత ఒక అట్ట ముక్క తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. వీడియోలో చూపించినట్టు చాలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని.
ఇలా ఒకదాన్ని పైన ఒకటి అంటించుకోవాలి. అంటించుకున్న తర్వాత ఒక 4-5 ముక్కలు అంటించిన తర్వాత దానిపైన కీ పెట్టి కీని కూడా అంటించుకోండి. ఇది చాలా సపోర్ట్ చేస్తుంది శారీ జారకుండా. ఇదిగోండి, అంటించడం కోసం నేను ఇక్కడ ఫెవిక్విక్ అయితే తీసుకున్నాను. ఫెవిక్విక్ గమ్ అయితే తీసుకున్నాను. మీరు ఏ గమ్ అయినా తీసుకోవచ్చు. ఇలా ఒకదానిపైన ఒకటి కొద్ది కొద్దిగా గమ్ అప్లై చేసుకుంటూ అట్ట ముక్కలు ఒక 4-5 అంటించానండి. దానిపైన కీప్ అయితే పెట్టి అంటించేసాను. ఇదిగోండి, కీ కూడా అంటించేసాను. ఇలా డైరెక్ట్గా అంటించే కన్నా కింద అట్ట ముక్కలు పెట్టి అంటిస్తే ఈ కీకి మిషన్కి మధ్యలో కొద్దిగా ప్లేస్ ఉంటుంది కదా, ఆ ప్లేస్లో మనం కుట్టబోయే ఏ క్లాత్ అయినా పెట్టుకొని కుడితే కదలకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఫాల్ వన్ సైడ్ అయితే కుట్టేసాం కదా, ఇటువైపు కుట్టేటప్పుడు ఇదిగోండి ఫాల్ని ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. ముందుగా సర్చ్ చేసుకొని ఈ తాళం కిందకి ఫాల్ వెళ్ళేటట్టుగా, శారీ ఫాల్ వెళ్ళేటట్టుగా సెట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, శారీ కదలకుండా మనం ఫాల్ని ఇటు సైడ్ కూడా చాలా అంటే చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. ఆ కీ సహాయంతో అస్సలు కదలనే కదలదండి. శారీ ఫాల్ ఇటు సైడ్ కూడా చాలా ఈజీగా ఎలా కుట్టుకోవాలో చూసారు కదా. వీడియో నచ్చితే చూసి వెళ్ళిపోకుండా మంచిగా కామెంట్ పెట్టి ఒక మంచి లైక్ ఇచ్చుకోండి. Thank you for watching.